పశ్చిమ గోదావరి జిల్లాలో దేశం గర్వించేలా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న వేళ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు నిర్వహిస్తున్న హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై మువ్వన్నెల జాతీయ జెండాను రెపరెపలాడించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు. స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీ నందు శ్రీ విజ్ఞాన వేదిక హౌసింగ్ బోర్డు కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ పక్షోత్సవాల్లో భాగంగా నిర్వహించిన జెండా ర్యాలీలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమంలో భాగంగా స్థానిక హౌసింగ్ బోర్డు నుండి ప్రారంభమైన నాలుగు వందల మీటర్ల జాతీయ జెండాతో చేపట్టిన స్వాతంత్ర దినోత్సవ మహోత్సవ ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ వరకు జరగనున్న హర్ఘర్ తిరంగా మహోత్సవాల్లో భాగంగా నగరపాలక సంస్థ పరిధిలోని ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసేలా కార్యక్రమాలు రూపొందించినట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేసుకుంటూ అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మన భారత్ జెండా జాతీయోద్యమానికి స్ఫూర్తిగా నిలిచిందని, మువ్వన్నెల జాతీయ జెండా శాంతి, సత్యం, ధర్మం, అహింస, జాతీయ సమైక్యతకు నిదర్శనమని అన్నారు. పింగళి వెంకయ్య రూపకల్పన చేసిన జాతీయ జెండా దేశవ్యాప్తంగా ప్రజా చైతన్యానికి అండగా నిలిచిందని, ఆనాటి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు నేటి తరం ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలన్నారు. తొలుత కాలనీలోని మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉత్సాహంగా ప్రతి ఇంటికి జెండాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. స్వాతంత్రోద్యమంలో అసువులు బాసిన అమర వీరులకు జోహార్ జోహార్. స్వాతంత్రోద్యమంలో అమ- అసువులు బాసిన అమర వీరులకు మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ.
జోహార్ క్విట్ ఇండియా అమర వీరులకు, జోహార్ క్విట్ ఇండియా అమర వీరులకు. మాతరం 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 మాతరం, జై భారత్ మాతా కీ.
బాబాయ్ రండి. మీరు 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 ఓ కబురు కొండ్రా. జోహార్ మహాత్మా గాంధీ. ఆ పక్క పొట్టి శ్రీరాములు అండి. జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ పింగళి వెంకయ్య, జోహార్ పింగళి వెంకయ్య, జోహార్ పింగళి వెంకయ్య. నేను నేను పర్లేదు, కంగారు పర్లేదు. వేయండి, అందరూ వేయండి, అందరూ వేయండి, అందరూ వేయండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వెయ్యమ్మా, తీసారా? ఒక జాతీయ జెండా ఉంది అక్కడ, ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్లు జాతీయ జెండాతో ర్యాలీ ర్యాలీతో ప్రారంభించడానికి ఎక్సర్సైజ్ చేస్తామండి మేము. అలాగే అలాగే. బలో స్వతంత్ర భారత్ కే, బలో స్వతంత్ర భారత్ కే,
భారత్ మాతా కి, భారత్ మాతాకి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం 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 మాతరం.
వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కే, బలో స్వతంత్ర భారత్ కే, బలో స్వతంత్ర భారత్ కే.
నన్ను ఎక్కడి వరకు అంటే చివరికి సాయంత్రం ఇచ్చేది నేను ఎక్కువ. నన్ను బ్యానర్ తీసాను.
పింగళి వెంకయ్య గారికి, పింగళ వెంక గట్టిగా చెప్పండి, పింగళి వెంకయ్య గారికి, త్రివర్ణ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారికి, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీజీ.
జోహార్ జోహార్ జోహార్. జై. అమ్మా రెండేలాగా జెండా ఇస్తారు మీరు. పర్లే పర్లే. ఇలా రమ్మా తల్లి.
భలే రెడీ అయిపోయారు.
జాగ్రత్త.
స్వాతంత్రాన్ని సంపాదించి ఈ రోజు ఇంత స్వేచ్ఛగా మనం తిరగలుగుతున్నాం అంటే వాళ్ళ వల్లనే మనం ఇదంతా చేయగలుగుతున్నాం. ఈ రోజు ఈ కాలనీలో అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో పెద్దవాళ్ళందరూ, హౌసింగ్ బోర్డు కాలనీ పెద్దలందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ త్రివర్ణ పతాకాన్ని విద్యార్థిని విద్యార్థులతో మరి ఈ రోజు పిల్లల్లో ఒక దేశభక్తిని పెంపొందించడానికి, అలాగే ప్రజల్లో కూడా ఒక దేశభక్తిని పెంపొందించడానికి ఆ, గౌరవ కలెక్టర్ మేడం గారు కూడా ఈ రోజు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది.
కాలనీ.
ఎంత యూనిటీ ఉండడం, పెద్దలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు చేయడం మన భారత భారతదేశానికి చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతతో ఉండి మన దేశంలో అనేక రకాల విలువలతో కూడిన విద్యను విద్యార్థిని విద్యార్థులకు బోధించడంలో స్వాతంత్రోద్యమంలో మరి ఎంతో మంది కష్టపడ్డారు కాబట్టి వాళ్ళందరినీ కూడా స్మరించుకోవడం కోసం ఈ రోజు కాలనీ సభ్యులందరూ కూడా చాలా చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ రకంగా ఆర్గనైజ్ చేసిన పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వతంత్ర దినోత్సవ వేడుకల పక్షోత్సవాల్లో భాగంగా భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో housing board colony development committee మరి రామారావు గారు, కంతేటి వెంకటరాజు గారు, ఇలా జానపాటి మధుసూదనరావు గారు, పెద్దలంతా కలిసి ఇక్కడున్న కమిటీ సభ్యులంతా కూడా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తే వీరంతా సంపూర్ణ సహకారం అందించారు. మరి కలెక్టర్ గారు నాగమణి గారు ఇచ్చి నాగరాణి గారు విచ్చేసి మన జాతీయత గురించి మాట్లాడారు. ఇది భావితరాల్లో తెలియజెప్పాలనే ఉద్దేశం మీద త్రివర్ణ పతాకం త్రిరంగం మేము పింగళి వెంకయ్య జోహార్ చెప్తూ ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇవాళ మరి ఆర్జేడీ గారు, అలాగే ఏపీసీ గారు, మన ఉపాధ్యాయులు, ఈ సంఘ పెద్దలు వీళ్ళంతా కూడా ఇక్కడ పాల్గొన్నారు. అందరికీ కూడా జాతీయ వందనం తెలియజేస్తుంది. శాల్యూట్.
సందర్భంగా మరి వారం రోజులు కార్యక్రమం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో తొమ్మిదో తారీఖు నుంచి పదిహో పదిహేడో తారీఖు వరకు కూడా ప్రతి ఇంటి మీద జెండా ఉండాలనే ఉద్దేశంతో మా అసోసియేషన్ తరపున ప్రతి ఇంటికి కూడా జెండా ఇచ్చి కట్టించే ఏర్పాట్లు అసోసియేషన్ అలాగే విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరపడం జరిగింది. కలెక్టర్ గారు రావడం, ఆర్జేడీ గారు రావడం, వీళ్ళంతా అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you sir. చెప్పండి అమ్మా.
అసోసియేషన్ ప్రెసిడెంట్
ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ అసోసియేషన్ మరియు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యం రంగసాయి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ ఆగస్టు పదిహేను ముందు నుంచి ఒక పదిహేను రోజులు ముందు నుంచి కూడా ప్రతి వార్డులోను ప్రతి గ్రామంలోనూ ఈ జెండా వందనాన్ని చేయటం జరుగుతూ ఉంది రంగసాయి గారి ఆధ్వర్యంలో.
శ్రీ విజ్ఞాన
ఇటువంటి మంచి కార్యక్రమానికి కలెక్టర్ గారిని మరియు ఆర్జేడీ గారిని వివిధ హోదాలో ఉన్నటువంటి అందరినీ కూడా తీసుకొచ్చి మా కాలనీలో ఇక్కడ మంచి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై
ఇటువంటి మంచి కార్యక్రమం జరిపించిన రంగసాయి గారికి, వెంకటరాజు గారికి మా ధన్యవాదాలు.
జై హింద్.
Vignan Vedika housing board colony association members అంతా ఇక్కడ రంగసాయి గారి ఆధ్వర్యంలో మరియు వెంకటరాజు గారు, ఇతర సభ్యులు, అందరు కాలనీ సభ్యులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఈ హరితెర తిరంగా ప్రోగ్రామ్ని చక్కగా చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అప్పుడు పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని తీర్చిదిద్దడంలో ఆయన వేసిన డిజైన్, ఆయన వేసిన బాటలోనే మన జెండా అంతా కూడా తీర్చిదిద్దుకుంది. మన దేశ జెండాను చూస్తేనే ఒక భావోద్వేగం, ఒక దేశభక్తి ప్రబలుతుంది. ఈ ఎంతోమంది లీడర్స్, ఎంతోమంది సంఘ సంస్కర్తలు వారి యొక్క ప్రాణాలని తెగించి మనకి స్వాతంత్రం సిద్ధించడంలోనే ఎన్నో సాంఘిక దురాచారాలను రూపుమాపడంలోనూ.
ఆహ్, మనకి ఈ రోజున్న ఈ నవభారత్‌ని సాధించుకోవడంలో ఎంతో కృషి చేశారు. వారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ మనకి భావితరాల వారికి వారి యొక్క కృషిని, వారి యొక్క ఆహ్, త్యాగాల్ని అన్ ఆహ్, తెలియపరుస్తూ ఆహ్, ఒక స్ఫూర్తితోటి ముందుకు సాగడానికి భావితరాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసేసి నేను కోరుకుంటున్నాను.
జై హింద్.
జై హింద్.
बोलो स्वतंत्र भारत की।